ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం, ఒక్కటే నిమిషం, ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం.
కెమెరా క్లీన్ చేయించిన.
లేదు, లైటింగ్ మంచిగా వస్తుందా? ఒక్క నిమిషం పెద్దమ్మా. ఏమైంది? ఏం చూస్తావు? వీడియోస్ ఉన్నాయి కదా. అది ఇప్పుడే
ఇప్పటి నుంచి ఇక నీతోనే తిరుగుతా.
లావణ్యక్క పాప. నువ్వు పోతావా మరి? నేను వీడియో తీసుకుంటూ వస్తామన్నా ఏమడతావా?
నేను ఏం రాడు, మా డాడీ తిడతాడు. మా డాడీ ఎవరితోనో ఒకరితోనో ఉండు అన్నాడు.
అయితే మనం ముంగడ పోవాలి, ఎందుకంటే ముంగడ బ్యాచ్లు కవర్ కావాలి కదా.
వాడు మరి వీడియోలు నువ్వు ఎట్లా తీసినావు అమ్ముడు?
పా మరి పా. మా లావణ్యక్క పాప వీడియోస్ వీడియోస్ అడుగుతుంది.
Hi hi hi, bye bye
ఇక అది ఇప్పుడు ఆ చెప్పది, తర్వాత అరే సురేష్ నువ్వు తీయలేదు అని అంటది. ఇప్పుడు Okay.
bye bye. Open smiley, నవ్వు. ఈ అను, ఈ అను.
అను నువ్వు మీ మమ్మీ నాకేం తెలుసు.
చేసేసుకునే బతుకమ్మ. మమ్మీ సత్త ఎక్కడుందే? చెయ్యి అందరిని మంచిది పాపం.
హీరో పడద్దల్లా.
అసలే కష్టపడి మోస్తాను. Hi guys, hi guys. అవ్వా కర్రే ఉన్నా. తీసేయ్, తీసేయ్, తీసేయ్.
ఏ పర్లేదు, ఆగు, ఎనుకోళ్ళు పడద్దా?
నిమ్మ తోట అవో గీ కుక్క.
బతుకమ్మలేవే మనకి ఇచ్చిందా?
అమ్మా.
అందుకే మరి నేను ఎందుకు రమ్మంటాను అనుకుంటున్నాను.
ధైర్యం రాదు, పోతుంది అన్న.
ఏ ఇది ఉంటే ధైర్యం ఉంటుంది. పద్మ లేదా? Where is Padma? Padma
పడతానమాట.
silent, keep quiet. వీళ్ళు ఎవరు ఉన్నారు? వీళ్ళు ఎవరు లేరు కదా. ఎవరు
మనకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు.
ఎవరు లేరు.
సంగీత నీ చేతి పోతుంది అని బాధ.
ఎవరిది? నాది ఎందుకు అది వాయిస్
మనకు లేనే లేదు.
వస్తుంది. ఇలా ఆడతలేరు కదా అసలు.
ఒకసారి 30.
ఎస్, బైక్ లైట్లు ఘోరంగా కొడుతున్నాయి.
ఓన్లీ మీరే వచ్చినారు, వెనక వీళ్ళంతే.
వస్తున్నారు వాళ్ళు, మెల్లమెల్లగా వస్తారు. వస్తున్నారు సెకండ్ వచ్చి.
మీ వాడికి చాలా ఎక్కువ మంది ఉన్నారు కానీ.
వస్తుందా కాకపోనే.
ఆ చిన్న ఎవరు వాళ్ళు?
పరశురామ బాబు బయటలో.
ఎక్కువ మంది ఉన్నారు.
వస్తా, ఆగురా రేయ్, సైడ్గా.
సెకండ్ బ్యాచా, సేమ్ బ్యాచా?
Second batch. సరే పోనీ, వాళ్ళని దాట. ఫైల్ అది కూడా బైక్ అర్థం.
Hi hi.
ఏ హాయ్ హాయ్, ఏంటి హాయ్ హాయ్? వాయిస్ వస్తుంది.
This is model Bathukammas. జరుగు వస్తా.
హాయ్ మా వాళ్ళందరినీ కూడా. మా బ్యాచ్ ఎక్కడ ఉంది? ఓ, అసలు ఎవరు ఆడతలేరుగా. అందరు పెట్టుకున్నారు బాక్సులు, ఏడలేవుగా. చెప్పాలా రమేష్, అంత బాగేనా? ఏం ఎవరు ఆడతలేరుగా. నాకేనా? Thanks.
నా మీద అమ్మ ప్రేమతో ఎంత ప్రేమ అక్క నా మీద. ఘోరంగా చేతి నింపుతూరు ఇవాళ. ఏంది ఇది? తినలేక చచ్చిపోయేట్టున్నా.
తినలేవురా?
ఏం తింటావన్నా సత్తపిండి. ఇక ఉన్నది నాకే, నేనేం చేసుకోవాలి? నా చేయ నిండింది.
తినలేరురా.
ఏం తింటాం?
ఏం బుక్కుతావు బుక్?
సాయి
అట్లా కవర్ కాను ఎంతమంది.
చేద్దాం చేద్దాం. కమన్, పాట ఆగానే అందరు ఆగాలి. అన్న పాట ఎడతాను అన్న. అయ్యో.